నమస్తే, నేను మీ కుమార్ని. ఈరోజు మీకు కొత్త రెసిపీ ఏది చుక్కకూర పులిహోర చేసి చూపిస్తాను చూడండి. మీరు ఇదేంటా అని నవ్వుకోవద్దు, చేసి చూపిస్తాను. మీరు టేస్ట్ చేసి ఒకసారి తిని చూడండి చేసుకుని, అప్పుడు మీకు అర్థం అవుతుంది. పులిహోర లాగానే ఉంటుంది, పులిహోర చింతపండు పులిహోర లాగానే ఉంటుంది. చుక్కకూర పులిహోరకి కావలసిన పదార్థాలు: చుక్కకూర, వేరుశనగ పలుకులు, కొత్తిమీర, తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. బాండి వేడెక్కిన తర్వాత రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కాయలు ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు, వేరుశనగ శనగ విత్తనాలు, తర్వాత వేరుశనగ విత్తనాలు వేసిన తర్వాత పోపు దినుసులు, దోరగా తాలింపులో దోరగా పప్పులన్నీ వేపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. ఇంగువ వేయటం వల్ల పులిహోర కమ్మగా ఉంటుంది. కరివేపాకు సన్నగా తరిగి శుభ్రంగా కడుక్కున్న చుక్కకూర, సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టి చుక్కకూర సన్నగా మగ్గించుకోవాలి, తొందరగా మగ్గిపోద్ది. అడగంటుకుండా సన్నగా తిప్పుతూ ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. పచ్చివాసన ఇది దగ్గర పడి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. తగినంత తగినంత ఉప్పు, చేసుకుని ఉడికించిన అన్నంలో కలుపుకోవాలి. అన్నం మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. కలుపుకోవాలి అన్నాన్ని. రెడీ, చుక్కకూర రెసిపీ రెడీ. నోరూరించే చుక్కకూర పులిహోర రెడీ. టేస్ట్ చేసి చూద్దామా? చింతపండు పులిహోర లాగానే ఉందండి. ఒకసారి చేసుకొని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీ చుక్కకూర పులిహోర చే చేసుకొని తిని చూడండి.